జై రేవంత్ అన్న. ఈరోజు గిరిజనులు సంత్ సేవాలాల్ జయంతి రోజున సెలవు ఇవ్వాలని చెప్పి ఎన్నో రోజుల నుంచి అడగడం జరుగుతుంది. కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాతనే మరి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గిరిజనులు ఎంప్లాయీస్ కోరుకున్నటువంటి విధంగానే మరి సెలవు ఇవ్వడం జరిగింది. అది ఐచ్ఛిక సెలవు కాకుండా, సాధారణ సెలవు కాకుండా సాధారణ సెలవు ఇవ్వాలని చెప్పి మేమందరం కూడా గిరిజన ఉపాధ్యాయ ఉద్యోగుల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ ఆప్షనల్స్ హాలిడే కాకుండా రేపు ఫ్యూచర్లోన సాధారణ సెలవు ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మరి ఈరోజు రేపు ఆ ఫిబ్రవరి పదిహేనో తారీఖు నాడు అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా సంత్ సేవాలాల్ జయంతి జరుపుకుంటున్నాం. ఆ ఆ రోజు ఖచ్చితంగా ఖచ్చితంగా ఇక గిరిజనులు అందరూ కూడా సెలవు పెట్టవలసిన అవసరం ఉంటుంది. ఎంప్లాయీస్ ఉన్నదే తక్కువ మంది ఉంటారు కాబట్టి వాళ్ళకు సెలవు ఇవ్వవలసిన అవసరం ఉంది. కాబట్టి ఖచ్చితంగా సాధారణ సెలవు ప్రకటించాలని చెప్పి మేము మనవి చేస్తున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మరి గిరిజనులపై ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఐచ్ఛిక సెలవు ఇవ్వడం ఇవ్వడం చాలా సంతోషం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. కాబట్టి రేపు రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో ఈ విధంగానే గిరిజనులపై ఇంకా చాలా అభివృద్ధిలో వెనుకబడినటువంటి ఈ గిరిజనులను ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఐచ్ఛిక సెలవు ప్రకటించినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మంత్రి గారికి, కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే అన్న మేఘారెడ్డి గారికి కూడా మేము గిరిజనుల తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. పదిహేనో తారీఖు నాడు అందరం కూడా పెద్ద ఎత్తున సేవాలాల్ జయంతికి రావాలని చెప్పి ఈ ఈ సంత్ సేవాలాల్ జయంతి సందర్భంగా అందరూ రావాలని కోరుకుంటూ, ఇదే పిలుపుగా రావాలని కోరుకుంటున్నాం. జై సేవాలాల్. జై సేవాలాల్.